హలో దోస్తులు, welcome to my channel. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి అంటే అందరికీ గుర్తు వచ్చేది పండుగలు మొదలవుతాయని. ఏ మంచి ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం ఎదురు చూడటం ప్రజలకు అలవాటు. ఈ ఏడాది పొడుగునా ఉండే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశి తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. పూర్వకాలంలో ఈ రోజున సంవత్సరం ఆరంభంగా పరిగణించేవారు. వానకారు మొదలైతే అనారోగ్యాలు తలెత్తడం సహజమే. షాఢమాసము శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్షప్రాప్తి పొందిందంట. తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసి మర్నాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని నమ్మకం. ఆ రోజు యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణుమూర్తి మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారంట. అమ్మో, చాలా రోజులే. ఈ ఏకాదశిని పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తూ ఉంటారు. ఈ యోగ నిద్ర అనేది భూమిపై రాత్రి సమయాలు పెరుగుతాయి అన్నదానికి సూచన. తద్వారా ప్రజలలో నిద్ర సమయాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. అయితే మీ ఇంట్లో కూడా ఎక్కువసేపు నిద్రపోయే వాళ్ళు ఉన్నారా? అయితే తప్పు మాది కాదన్నమాట. అమ్మలు, మా తప్పు కూడా కాదు. ఇదన్నమాట నేను తెలుసుకున్న స్టోరీ. ఇంకా పొద్దున్నే లేచి గడప అంతా నీట్గా కడుక్కుని బొట్లు పెట్టుకుని ముగ్గులు వేసేసుకున్నాను. మరీ అంత పొద్దున కూడా లేవలేదులేండి. ఇంకా దేవుడి దగ్గర పూలతో అలంకరించి తులసి మాల చేయడం రాదు, అందుకే ఆ తులసి ఆకులతోనే స్వామిని అలా అలా అలంకరించాను. అక్కడున్న తమలపాకులు, రోజెస్, తులసి ఆకులు అన్నీ మా చిన్న గార్డెన్లో అన్నమాట. ఏదైతే ఏముంది, స్వామి దగ్గర ఉన్నాయి కదా, అంతా ఆయనే చూసుకుంటారులే. భక్తి ముఖ్యం బిగులు. ఇక్కడ బియ్యం పిండితో దీపాలు చేసుకుని అందులో ఆయిల్, ఒత్తులు అన్నీ వేసుకున్నా. తాంబూలం, ఖర్జూరం పెట్టి ఇంకా దీపం పెట్టుకున్నాను. హారతి ఇచ్చి స్వామిని అడగాల్సినవన్నీ అడిగేశాను. అంటే పెద్దగా ఇబ్బంది పెట్టలేదు అనుకోండి, ఏదో చిన్న చిన్న కోరికలు అంతే.
ఏదో మాకున్న దాంట్లో స్వామిని ఇలా కొలుచుకున్నాను. ఎలా ఉందో కాస్త కమెంట్ చేయండి. Thank you so much for watching. ఇంకా మా పూజా విధానాన్ని చూసి దర్శనం చేసుకోండి. Thank you for watching. Bye bye. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణి తాతుల నీలతను కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌలిమనే శరణాగత వత్సల సారనిధే పరిపాలయ మాం వృషశైలపతే. అతివేలతయా తవ దుర్విషహైర.